S B N Telugu channel కి స్వాగతం. మత్స్యకారులతో కలిసి చేపలు పట్టిన ఎమ్మెల్యే రసమయి బాలకిషన్. సీఎం కేసీఆర్ కృషితో తెలంగాణలోని అన్ని చెరువులను మిషన్ కాకతీయ పథకం ద్వారా అభివృద్ధి చేసి మత్స్య సంపదతో మత్స్యకారుల కుటుంబాలలో వెలుగులు నింపిన ఘనత కేసీఆర్ అని మానకొండూరు ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ కొనియాడారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మండలంలోని పలు చెరువులు మత్తళ్లు దుంకుతుండగా మండలంలోని పలు కార్యక్రమాలు ముగించుకుని తిరిగి వెళ్తున్న ఎమ్మెల్యేకు కల్లెపల్లి గ్రామంలోని నాగుల చెరువు మత్తడి పడుతుండగా స్థానిక నాయకులతో కలిసి పరిశీలించాడు. మత్తడి ముందు చేపలు పడుతున్న మత్స్యకారులతో కలిసి మాట్లాడిన అనంతరం వారితో కాసేపు చేపలు
వీరరా సంపత్ జరగమని, సంపత్ జరగమని, సంపతి సంపత్ జర్రా సంపతి. అన్నా. అన్నా.